నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు రాష్ట్ర హోంమంత్రి అనిత వెల్లడించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఉన్నట్లు తెలిపారు. మృతుల్లో AP, తెలంగాణ నుంచి ఆరుగురు చొప్పున, ఒడిశా, బీహార్ నుంచి ఒక్కొక్కరు, తమిళనాడు, కర్ణాటక నుంచి ఇద్దరు చొప్పున ఉన్నారు. మరొకరి మృతదేహం గుర్తించాల్సి ఉంది. కర్నూలులో మంత్రులు అనిత, రాంప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ప్రమాద ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు హోంమంత్రి వెల్లడించారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు చెప్పారు. డ్రైవర్ ఇచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నట్లు వెల్లడించారు.
ఫైవ్ మినిట్స్ నుంచి అసలు చాలా ట్రై చేశాను. దిగిన తర్వాత బ్రేక్ చేయడానికి ఆ గ్లాస్ గ్లాస్ ఉంది, దాన్ని బ్రేక్ చేయడానికి చాలా ట్రై చేశాను. లాస్ట్ మినిట్లో బ్రేక్ అయ్యింది. మేము ఒక సెవెన్ మెంబర్స్ వాళ్ళు ఫోర్ మెంబర్స్.
ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీకొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం, దాంట్లో వచ్చిన స్పార్క్ మన ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం. దాంట్లో వచ్చిన చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం, ఆ మంటలు చెలరేగి అక్కడ చాలామంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది, పదిహేడు మంది పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటనకి సంబంధించి మనకి maximum morning three o'clock నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై ఉన్న సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిన్నటేకూరు విలేజ్కి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. ఇమీడియట్గా తెలుసుకున్న వెంటనే, ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు, అదేవిధంగా మా అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చరితారెడ్డి గారికి, ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మ్యాక్సిమం ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్లో మనకి నైన్ టెన్ కల్లా అక్కడికి ఇంచుమించుగా చేరుకొని పరిస్థితిని అంతా సమీక్షించి సమీక్షించడం జరిగింది. ఓవరాల్గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు, నలుగురు చిన్నవాళ్ళు, ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు. ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆరాంగర్ అని చెప్పి చౌరస్తా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది. అందులో ఒకరు దిగిపోయారు, ఒకరు ఉన్నారు అందులో. సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మ్యాక్సిమం మంటలు చెలరేగానే డ్రైవర్, ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనకాతల ఉన్న ఎగ్జిట్ డోర్ని కొంచెం బలంగా పగలగొట్టడం, తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకుని వాళ్ళకి వాళ్ళగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది. అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు డ్రైవర్స్, ఓవరాల్గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు, సురక్షితంగా బయటపడిన వాళ్ళు.
ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వేగంగా విస్తరిస్తోందని మైక్రోసాఫ్ట్ మేనేజింగ్ డైరెక్టర్ రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు. మరో ముప్పై ఏళ్లు ఏఐ యుగం కొనసాగి కీలక పాత్ర పోషించబోతుందని చెప్పారు. ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం జరిగిన సాంకేతిక సదస్సులో ఆయన మాట్లాడారు. క్వాంటమ్ వ్యాలీ ప్రస్థానం సర్వసాధారణంగా కొనసాగుతుందని తెలిపారు. అయితే ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ యుగం వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆయన వెల్లడించారు. సాంకేతిక రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని, ఆ వేగాన్ని యువత అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో higher education chairman Madhumurthy, N R I విద్యా సంస్థల చైర్మన్ ఆలపాటి రవీంద్ర, వివిఐటి విద్యా సంస్థల అధినేత వాసిరెడ్డి విద్యాసాగర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Shri Rajiv Kumar garu.
Productivity. Productivity has become mobile only. It is something where people are on the go. They are very
To download the apps through the information.
In my lifetime till today.
That just shows how good this university is, this college is, and I was impressed with the vision that uh, uh, that this, like that uh, N R I. N R I Institute of Technology has, and to have to serve the, the, uh, the students in the, from this area. And Ravi Garu and um, huh? Raja Garu, they are doing something that is just uh, uh, heartwarming, because they are changing the com- the country by educating students and kids from nearby villages. So a lot of gratitude to Raja Garu and Ravi Garu to uh, do such a uh, such an amazing job of, of educating kids from our area. Thank you, sir. Steps that will keep the country on the forefront. Of course, people talk about people talk about the, the challenges. There will be challenge. Like, look, every technology comes with the benefits and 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 uh, theoretical. These people can make say, hey, this is not good, that not good. But in the net, it is really a transformative technology that we have to leverage and to make our country better. Look at what, uh, starting from Hyderabad, because I was in Hyderabad, from Telangana, A P.
విద్యార్థి విద్యార్థినులు ఇలాంటి గొప్ప వ్యక్తులు వచ్చి వారి యొక్క స్వీయ అనుభవాన్ని, అదేవిధంగా సాంకేతిక పరంగా ఎప్పుడైతే చెప్తూ ఉంటారో అది ఎంతోమంది మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. Even those who are not having the knowledge about the technology also are inspired today. ఆ రకంగా ఈ రోజున ఎవరికైనా సరే అందరికీ కూడా అందుబాటులో ఉండే ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా క్వాంటమ్ టెక్నాలజీ ఉండబోతుంది, ఏ రకంగా పీసీ నుంచి ఏ రకంగా ట్రాన్స్ఫర్ అయింది, ఆ ట్రాన్స్ఫార్మేషన్ ఎట్లా జరిగింది, మనం ఒక పదిహేను వందల ఏళ్ళని మనం గమనిస్తే ఒక్క యాభై ఏళ్ళలోనే ఇంత గ్రోత్ చూపించారు. ఎందుకంటే that is because of technology. చాలా క్లియర్గా మనకి గ్రాఫిక్స్ ద్వారా కూడా అన్నిటినీ కూడా స్టాటిస్టిక్స్తో వివరించినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గారు. ఆ రాజీవ్ గారి యొక్క రాక, అదేవిధంగా మధుమూర్తి గారు, వీళ్ళందరూ కూడా చాలా.
మహిళలు స్వయం శక్తితో ఎదిగినప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందగలదని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లామాధవి తెలిపారు. డిజిటల్ మహిళా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం గుంటూరులో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనేక రకాలైన ఉత్పత్తులను ఎగ్జిబిషన్ లో అందుబాటులో ఉంచడం ఆనందంగా ఉందన్నారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే మాధవి తెలిపారు.
ఇంట్లో నుంచి వాళ్ళని స్టెప్ అందరూ వీళ్ళందరూ ఇంట్లో ఉండే వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ ప్రతి
ఇవన్నీ ఎక్కడ తయారు చేస్తారు? మీ ఇంట్లో? మీరు ఎక్కడ?
పట్టు శారీస్. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇదేంటంటే ఇది క్లీనింగ్ అన్నమాట. తర్వాత దీన్ని ఏం చేస్తామంటే పాలిష్.
మొమెంట్ అది.
మాజేటి కళ్యాణ మండపంలో మహిళా శక్తిని చూస్తూ ఉన్నాను నేను. ఎంత అద్భుతమైన ఒక ప్రోగ్రామ్ అంటే, ఈ సందర్భంగా ఆశ్లేష గారికి మా మహిళా లోకం అందరి తరపున కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం ఇదంతా. ఎంత వినూత్నమైన ఒక ఆలోచన, ఎంత ఎంపవర్మెంట్ ఇచ్చే ఒక ఆలోచన ఈరోజు ఆశ్లేష గారు తీసుకొచ్చారు. దానికి అనుగుణంగా ఎందరో మహిళలకు ఒక ఎంపవర్మెంట్ ని ఇవాళ అందిస్తా ఉన్నారు. అది కూడా డిజిటలైజ్డ్ గా, అంటే ఈ రోజు డిజిటలైజ్డ్ అయిన అవని అంశం అంటూ ఏది లేదు మనకు కనిపిస్తా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఫోన్ నే ప్రపంచంగా చేసుకొని జీవిస్తున్న కాలం ఇది. కంప్లీట్ గా టెక్నాలజీ టెక్నాలజీతో ముందుకు వెళ్తున్న, ఏఐతో ముందుకు వెళ్తున్న ఆ సమాజంలో మనందరం ఉన్నాము. ఇలాంటి క్రమంలో మహిళలు అనేక రకాలైన మహిళల్ని, అనేకమైన వ్యాపారాల్ని వాళ్ళు ఇందులోకి ఇంక్లూడ్ చేస్తూ మహిళల యొక్క బిజినెస్ ని డిజిటలైజ్ చేస్తూ వాళ్ళకి దాంట్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా వాళ్ళని ట్రైన్ చేస్తూ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్ని ఎంత బాగా మనకి ప్రజల్లోకి తీసుకెళ్లాలో గైడ్ చేస్తూ ఇక్కడ ఒక టీం అంతా కూడా వర్క్ చేస్తున్నారు. అది మన గుంటూరుని అందరినీ కూడా చిన్న చిన్న వ్యాపారం అంటే ఇక్కడ నేను బొటిక్స్ దగ్గర నుంచి, టీచర్స్ దగ్గర నుంచి, ఆఖరికి మనకి సర్వీసెస్ అందించే మెయిడ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశాన్ని ఇందులోకి ఇంక్లూడ్ చేసి, మరీ ఇంకా ముఖ్యంగా మహిళలకి ఎంతో ముఖ్యమైన వెల్నెస్ అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ కానివ్వండి, లేదు ఫిజికల్ న్యూట్రిషన్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఇంక్లూడ్ చేస్తూ వాటికి సంబంధించిన నిష్ణాతులైన ప్రొఫెసర్లని, నిపుణుల్ని ఇందులోకి ఇంక్లూడ్ చేసుకుంటూ వాళ్ళని కూడా ఈ డిజిటలైజ్ చేసి ఈ యొక్క ప్రోగ్రాంలోకి ఇంక్లూడ్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. దీన్ని ప్రతి మహిళ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఈ యొక్క కంప్లీట్ ప్రోగ్రామ్ చూస్తేనే ఎంతో సంతోషంగా, ఎంతో ఇన్స్పైరింగ్ గా అనిపించింది. అందుకని ఇందులో ఇంక్లూడ్ అయిన ప్రతి ఒక్కళ్ళు, ఈ ఆలోచన చేసిన ఆశ్లేష గారికి నా యొక్క కంప్లీట్ సపోర్ట్ అండ్ నా యొక్క శుభాకాంక్షలు ఆవిడకి.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని మరింతగా అభివృద్ధి చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిపై శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా జీజీహెచ్ లో వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ సమావేశంలో G G H superintendent doctor Ramana Yashasvi, corporator Pothuraju Samatha తదితరులు పాల్గొన్నారు.
Morning sir. పీజీస్ ఇక్కడ హాస్టల్లోనే ఉంటారు, వాళ్ళు రౌండ్ the clock ఉంటారు. ఏ కేసెస్ ఉన్నా నాకు ఏదైనా హెచ్ఓడి మెడిసిన్ వాళ్ళు ఏదైనా ఫోన్ చేసి చెప్పినా కానీ నేను ఇమీడియట్.
ఇవ్వండి, ఇస్తే ఒక సార్ట్ అవుట్ చేసుకొని ఒకసారి మనం ఫైనల్గా పెడదాం. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కోస్తాంధ్రలోనే అతిపెద్ద ఆసుపత్రిగా వేలాది మంది వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైనటువంటి పరికరాలు కానీ, డాక్టర్స్ కొరత కానీ, స్టాఫ్ కొరత కానీ వీటిని సమగ్రంగా ఒక రివ్యూ ద్వారా కొనుక్కొని అన్ని విషయాలను కూడా ప్రభుత్వ దృష్టికి, వైద్య శా వైద్య శాఖకు సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలతో కూర్చొని, ముఖ్యంగా ఈరోజు ప్రతిరోజు కూడా వందలాది మంది ఆసుపత్రిలో అనేక వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి రివ్యూలో కొన్ని పరికరాలు ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా అనేక ఆసుపత్రుల్లో నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాన్ని స్థానికంగా ఈ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్స్ చెప్పడంతో వాటిని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారులను దాని ఆ విషయం మీద వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఆ మెషినరీ అన్ని దాదాపు ఎన్నండి ఎన్ని మిషన్స్ వచ్చినాయి రిటర్న్ దాదాపు చాలా వరకు మదనపల్లి దగ్గర నుండి అలాగే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మెషిన్స్ అన్ని ఇరవై ఒక్క మెషిన్లను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం. అది ఈరోజు సఫలీకృతం అవడం, దానికి సూపరింటెండెంట్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నాతో అలాగే మేము పదే పదే ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి డిఎంఈ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వైద్య శాఖ శాఖ మంత్రి గారికి కూడా విన్నవించడంతో వాళ్ళు స్పందించి వెంటనే ఈ ఇరవై ఒక్క మిషన్లు కూడా రిటర్న్ పంపించడం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి చాలా వరకు ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రోజు రివ్యూలో డాక్టర్స్ కానీ హెచ్ఓడిస్ కానీ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మన ఆసుపత్రిలో ముఖ్యంగా టెక్నీషియన్ షార్టేజ్ ఉండడంతో అనేక పరికరాలను ఉపయోగించడానికి ఇబ్బంది అవుతా ఉంది. వెంటనే ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ అనెస్థీటియా అనెస్థీషియా టెక్నీషియన్స్ కానీ.
బృందావన్ గార్డెన్స్ లోని నార్లా ఆడిటోరియంను ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదని సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణకుమార్ హెచ్చరించారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జీఎంసీ కౌన్సిల్లో అధికార పార్టీ నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడం నగర ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుందని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు జంగాల చైతన్య, చిన్న శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడే అన్న, మా వస్తే వస్తారు, లేకపోతే పంపించండి అన్న. నమస్కారం. ఈరోజు తెల్లవారుజామున జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, కర్నూలు నుంచి అదేవిధంగా బైపాస్లో హైదరాబాద్ వెళ్ళేటువంటి క్రమ క్రమంలో జరిగినటువంటి ఆ ప్రమాదానికి మరణించినటువంటి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి సిపిఐ తరఫున తెలియజేస్తాను. వారి కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఎక్స్చేంజ్ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో నిన్న జరిగినటువంటి నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో, ఆ సభ జరిగినటువంటి విధానం, ఆ సభ జరిగినటువంటి తీరు యావత్ గుంటూరు నగర ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యానికి గురవడం జరిగింది. ప్రతిపక్షం, అధికార పక్షం ఒకరినొకరు విమర్శించుకునేది గతంలో చూసాం. కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి వారే ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం, అదేవిధంగా కమిషనర్ గారి యొక్క పనితీరు సంబంధించి, అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఆర్థికంగా జరిగేటువంటి వ్యవహారాల మీద ఒకరి మీద ఒకరు నిందించుకోవడం చూస్తూ ఉంటే యావత్ ప్రజలు మొత్తం కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి మీటింగ్లో నార్ల వెంకటేశ్వరరావు సంబంధించినటువంటి ఆడిటోరియం ఏదైతే ఉందో గుంటూరు నగరంలో శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆనాడు అంచనా కోటి రూపాయల వ్యయంతో ప్రారంభించబడినటువంటి ఆ యొక్క ఆడిటోరియం నిర్మాణం సుమారుగా పాతి సంవత్సరాలు అవుతా ఉన్నా నేటికి కూడా పూర్తి కాకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి క్రమంలో సిపిఐగా అనేక దఫాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల ద్వారా సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, కమిషనర్ గారికి అనేక పర్యాయాలు వింతపత్రాలు ఇచ్చి దానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి, ఆడిటోరియాన్ని పూర్తి చేయండి అని చెప్పేసి సిపిఐగా అనేక మార్లు కలిసాము. దాని పర్యవసానమే ఈరోజు ప్రభుత్వంలో అధికారుల్లో కదలిక వచ్చిన తర్వాత ఈరోజు దాన్ని పూర్తిగా నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ బాధ్యతని పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వేరే వారికి ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పీపీపీ అంటే ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడమే అని చెప్పేసి సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాము. మీ యొక్క ఒప్పందం ఏ విధంగా జరిగింది? అరవై శాతం కార్పొరేషన్కి.
ఎస్ఆర్ శంకరన్ సంక్షేమ భాస్కరునిగా, ఐఏఎస్ గాంధీగా, పేదల పెన్నిధిగా చిరస్థాయిగా నిలిచిపోతారని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. జనచైతన్య వేదిక కార్యాలయంలో ఎస్ఆర్ శంకరన్ తొంభై ఒకటో జయంతి సందర్భంగా బ్యూరోక్రసీ నాడు నేడు అనే అంశంపై చర్చాగోష్ఠి జరిగింది. ఎస్ఆర్ శంకరన్ జీవితమంతా అణగారిన ప్రజల సంక్షేమం కోసం కృషి చేశారన్నారు. బ్యూరోక్రసీ రాజ్యాంగబద్ధంగా పనిచేస్తే సత్ఫలితాలు సాధించగలమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్క మాణిక్యవర ప్రసాద్, ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. పొలిటికల్ ఇన్స్టిట్యూషన్ అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఫెయిల్ అయింది, జ్యుడిషియరీ ఫెయిల్ అయింది, బ్యూరోక్రసీ ఫెయిల్ అయింది, లెజిస్లేటివ్ ఫెయిల్ అయింది. ఇక అన్నిటి యొక్క అంతిమ గడియలు కనిపిస్తూ ఉన్నాయి ప్రజల్లో. వాటి యొక్క సాధికారత, ఇవి ఎందుకు ఆ ఎన్నికల కమిషన్ ఎందుకు ఏర్పడింది, ఆ కాగ్ ఎందుకు ఏర్పడింది, ఆ సుప్రీంకోర్టు ఎందుకు వచ్చింది, ఆ బ్యూరోక్రసీ ఎందుకు తయారైంది, ఆ పార్లమెంటు వ్యవస్థ ఎంత కష్టపడితే ప్రజాస్వామ్యంలో ఇంత దూరం వచ్చింది, వీటన్నిటి యొక్క అవసాన దశలు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మళ్ళీ పునర్నిర్మించి పునర్శక్తి ఇచ్చి ప్రజలకు మేలు జరగాలంటే చాలా చాలా జరగాలి. చాలా నైతిక సమస్యల మీద చర్చ జరగాలి, చాలా విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. కానీ ప్రధానమైనది ఏంటంటే ఎన్నికల సంస్కరణల మీద దృష్టి పెడితే మంచి ప్రజాప్రతినిధులు వస్తే మంచి వ్యవస్థలు తయారవటానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశంగా తెలియజేస్తూ.
నైన్టీన్ నైంటీ దాకా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కొంత స్వతంత్రంగా పనిచేశారు. ఆ స్వతంత్రంగా పనిచేసిన అతి గొప్ప వ్యక్తుల్లో ఎస్ఆర్ శంకరన్ ఒకరు. అనేక పేర్లు వింటాం ఆ టైంలో మనం. శంకరన్ గారు గొప్పవాడు. ఆయన బడుగు వర్గాల కోసం, భూ సంస్కరణల కోసం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు అని అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఆయనే ప్రవేశపెట్టి ముఖ్యంగా దళితులు గిరిజనుల కోసం ఎంతో కృషి చేశారు. ఇంకా చాలామంది, సుజాతారావు, లేకపోతే టి గోపాలరావు, చంద్రయ్య మన మన జిల్లా కలెక్టర్ చేశారు, కత్తి చంద్రయ్య, అనేక పేర్లు మనం మన తెలుగు రాష్ట్రాల నుంచే వింటాం. Yugandhar Yugandhar rural development secretary చేశాడు. కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ రంగాలు, ఆయన అదాని కార్పొరేట్ రంగం, ఆయన కార్పొరేట్ రంగం, ఈయన కార్పొరేట్ రంగం అని మాట్లాడుతారు. అంటే ఆర్థిక సంస్కరణలు ఎల్పిజిగా మారి కార్పొరేట్ వ్యవస్థ బలోపేతం కావడానికి అది దోహదపడింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నూట తొంభై తొమ్మిది మంది నూట తొంభై తొమ్మిది మంది అధికార యంత్రాంగం, సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్ దాకా, ఐపీఎస్ దాకా పదహారు నెలల నుంచి సెలవుల్లో ఉన్నారు. నేను చాలామంది చెప్తే నమ్మలా. పదహారు నెలల నుంచి సెలవులో ఉండటమే కాకుండా జీతం లేకుండా సెలవు, నో వర్క్ నో పే. మామూలుగా సస్పెండ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ అని శాలరీ వస్తుంది, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎవరయ్యా అంటే ఈ నూట తొంభై తొమ్మిది మంది గత ప్రభుత్వ పాలనలో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకున్న వాళ్ళు. సో రేపు మళ్ళీ అధికార మార్పు జరిగితే మళ్ళా ఇంకా అదే స్థాయిలో మళ్ళా వ్యతిరేకం. సో ఇట్లా రాజకీయ అధికార బృందాలు మారే కొంది ఉద్యోగ బృందాల్లో కూడా మార్పు వస్తున్న పరిస్థితిని మనం చూస్తాం. ఒక్కొక్క ఇంట్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ కాదు, ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో.
గుంటూరు జిల్లా పిడుగురాళ్లకు చెందిన సిహెచ్ ప్రసాద్ తండ్రి నాంచారావు గత కొంతకాలంగా తలనొప్పితో బాధపడుతుండటంతో స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రసాద్ ఆరోగ్య పరిస్థితి చూసిన వైద్యులు తగు పరీక్షలు చేసి ఆ తర్వాత తనకి బ్రెయిన్ లో రక్తస్రావం ఉందని తెలిపి చికిత్సను చేసినప్పటికీ వారి అనారోగ్య పరిస్థితిలో ఎటువంటి మార్పు కనిపించలేదు. మెరుగైన వైద్య చికిత్స కోసం మణిపాల్ హాస్పిటల్ తాడేపల్లికి తరలించారు. వైద్య పరీక్షలు అనంతరం తనను బ్రెయిన్ డెడ్ గా పరిగణించారు. కుటుంబ సభ్యులు అంగీకారం మేరకు ఆంధ్రప్రదేశ్ Jeevan Dan chairman doctor K Rambabu hospital director Ramanjaneya Reddy ఆధ్వర్యంలో అవయవదానం జరిగింది. దీనిలో కాలేయం మరియు కిడ్నీ మణిపాల్ హాస్పిటల్ విజయవాడలోని అవసరమైన వారికి ట్రాన్స్ప్లాంటేషన్ నిర్వహించారు. మరొక కిడ్నీ విజయవాడ విజయ హాస్పిటల్ కు మరియు cornea L V Prasad eye hospital విజయవాడకు తరలించారు. ఈ మంచి కార్యానికి ముందుకు వచ్చినందుకు దాతల కుటుంబానికి మణిపాల్ హాస్పిటల్స్ కృతజ్ఞతలు తెలిపింది.
పూలేసి కీస్ తీసారా? బాగుంది.
నా పేరు చింతా సుబ్బారావు, మా తమ్ముడి పేరు చింతా ప్రసాద్, మాది పిడుగురాళ్ళ గ్రామం. వాడు తలనొప్పి అని కిన్ తలనొప్పి అని నా దగ్గరకు వచ్చి అన్న తలనొప్పి అని అన్నాడు. ఎమ్మటే నేను పిడుగురాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళినాను. పిడుగురాళ్ళ హాస్పిటల్కి తీసుకుపోతే వారు గుంటూరు తీసుకెళ్ళమన్నారు. గుంటూరు తీ పీపుల్స్ ట్రామా హాస్పిటల్కి తీసుకొని వచ్చినాము. అక్కడ వాళ్ళు బ్లడ్ క్లాట్ అవుతుందని అన్నారు. దానికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అన్నారు. ఆపరేషన్ చేసినాక నాలుగు రోజులకి బ్రెయిన్ డెడ్ అయినదన్నారు. అక్కడి నుంచి మాకు అవయవ దానం చేద్దాం అనుకున్నాము. అందుకు మా అన్నదమ్ములు అక్కల చెల్లెళ్ళు అందరూ అంగీకరించి మణిపాల్ ఆసుపత్రి హాస్పిటల్ వారికి సంప్రదించాము. వారు ఏమన్నారంటే అన్నీ టెస్టులు చేసి తీసుకుంటామన్నారు. సరే మా తమ్ముడు.
నా పేరు చింతా సీను, మాది పిడుగురాళ్ళ, పల్నాడు జిల్లా. మా బ్రదర్ చింతా ప్రసాద్ అనువైన కా ఇది బ్లడ్ బ్రెయిన్ డెడ్ అయి చనిపోయాడు. మా తమ్ముడు అవయవాలు పది మందికి ఉపయోగపడుతుందని మేము డొనేషన్ చేస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.